Shubanshu Shukla అంతరిక్షంలోకి ఏ ఏ వస్తువులు తీసుకెళ్లాడో తెలుసా? ఎన్నో వాయిదాల తర్వాత Axiom-4 మిషన్ విజయవంతంగా పూర్తయింది. భారత వ్యోమగామి శుభాన్షు శుక్లతో పాటు మరో ముగ్గురితో కూడిన Axiom-4 mission Kennedy space centre నుంచి అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి బుధవారం మధ్యాహ్నం 12:01 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వైపు బయలుదేరింది. 28 గంటల ప్రయాణం తర్వాత అంతరిక్ష నౌక గురువారం సాయంత్రం 4:30 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డాక్ అవుతుందని అంచనా. వ్యోమగాములు ఐఎస్ఎస్లో దాదాపు 14 రోజులు గడపనున్నారు. శుభాన్షు శుక్లతో పాటు అమెరికా, పోలాండ్, హంగేరీ నుండి ముగ్గురు వ్యోమగాములు ఈ అంతరిక్ష నౌకలో ఈ ప్రయాణంలో వెళ్లారు. ఈ మిషన్ భారతదేశానికి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే 1984లో రాకేష్ శర్మ తర్వాత ఇప్పుడు భారతదేశం తన రెండో వ్యోమగామిని అంతరిక్షంలోకి పంపింది. శుభాన్షు శుక్లా తనతో ఏం తీసుకెళ్లాడు? Axiom-4 మిషన్ కోసం శుభాన్షు శుక్లా తన బ్యాగ్లో కొన్ని ఆసక్తికరమైన వస్తువులను తీసుకెళ్లాడు. తనతో పాటు తనకు ఎంతో ఇష్టమైన క్యారెట్ హల్వా, తనకు ఇష్టమైన స్వీట్లను అంతరిక్షానికి తీసుకెళ్లాడు. వీటితో పాటు మామిడి రసం, క్యారెట్ హల్వా, మూంగ్ దాల్ హల్వా తీసుకెళ్లాడు. తనకు ఇష్టమైన స్వీట్లతో పాటు మిషన్లో ఒక చిన్న సాఫ్ట్ టాయ్ను కూడా తీసుకెళ్లాడు. దానికి శుభాన్షు జాయ్ అని పేరు పెట్టాడు. ఆన్లైన్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అతను తన సాఫ్ట్ టాయ్ని చూపించాడు. ఈ సాఫ్ట్ టాయ్ హంసను పోలి ఉంటుంది. ఇది X4లో ఐదో సిబ్బంది సభ్యుడిగా ఉంటుందని శుభాన్షు శుక్లా చెప్పారు. జాయ్ X4 సిబ్బందికి ఒక సహచరుడి కంటే ఎక్కువ. ఎందుకంటే మిషన్ ప్రారంభించిన తర్వాత వారు సూక్ష్మ గురుత్వాకర్షణ స్థితికి చేరుకున్నారని సిబ్బందికి ఇది సంకేతంగా ఉపయోగపడుతుంది. అంటే గురుత్వాకర్షణ శక్తి పరిధి దాటగానే ఆ టాయ్ ముందుగా గాల్లోకి తేలుతుందన్నమాట.